Welcome to Star9 News.
Penuballi మండలం పెనుబల్లి గ్రామం పెనుబల్లి గ్రామ రైతు వేదిక ఇచ్చిన మాట ప్రకారం ₹1,00,000 రుణమాఫీ నిధులను లబ్ధిదారుల రైతుల ఖాతాలో వేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్కకి, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావుకి, తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ పెనుబల్లి మండలం పెనుబల్లి గ్రామ రైతు వేదికలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొని అనంతరం విఎం బంజర్ పెనుబల్లి గ్రామ పెనుబల్లి మండల రైతులు, రుణమాఫీ లబ్ధిదారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు మహిళా కాంగ్రెస్ నాయకులతో కలిసి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి రుణమాఫీ రైతన్న సంబరాలు నిర్వహించిన సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో రైతు సోదరులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు, లబ్ధిదారులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో సువర్ణాధ్యాయం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఖచ్చితంగా ఈరోజు అమలు చేశారు. అవునా కాదా? చాలా మంది నమ్మలేదు, చాలా మంది ఎద్దేవా చేశారు. అమలు కాని హామీలు, సాధ్యం కాని హామీలు మాట ఇస్తున్నారు ఎన్నికల కోసం, ఇవన్నీ బూటకపు మాటలు అనేసి చాలా మంది ఎన్నో రకాల విమర్శలు చేశారు. మరి అయినా సరే మన రేవంత్ రెడ్డి గారు, మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మిగతా మంత్రివర్గ సహకారంతో ఈరోజు ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా అమలు చేయడం జరుగుతుంది. మరి రైతాంగానికి ఇది ఎంతో శుభ పరిణామం.
గొడుగు చెన్నయ్య,
ఎందుకంటే మరి గత 10 సంవత్సరాల్లో మనం చూసాం, మరి కేసీఆర్ గారు ఎంతో మంది రైతులకి రుణమాఫీ చేస్తానని మోసం చేశారు.
గొడుగు చిన్నయ్య,
ఆయన పూర్తిగా హామీ నెరవేర్చుకోలేకపోయారు. 10 సంవత్సరాల్లో ఆయన మొత్తం కలిపి చేసింది 21,000 కోట్ల రూపాయలు మాత్రమే. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక్కసారి ఇప్పుడు 3 విడతల్లో ఇప్పుడు ఈ నెల లోపలే 31,000 కోట్ల రూపాయలు ఇచ్చి ప్రతి ఒక్క రైతుని కూడా రుణమాఫీ చేస్తున్నారు. దీనికి రేషన్ కార్డుకి సంబంధం లేదు. అపోహలన్నీ వదిలిపెట్టండి. ప్రతి కుటుంబానికి పాస్బుక్ ఉండి లోన్ ఉంటే వాళ్ళ ఖచ్చితంగా రుణమాఫీ అవుతుంది. ఏదన్నా సాంకేతిక లోపం తలెత్తి ఎక్కడన్నా చిన్న చిన్న సమస్యలు ఎదురైనా కూడా ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి మేమే వ్యక్తిగతంగా పరిష్కరిస్తామని మీకు మనవి చేసుకుంటూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఏ విధంగా
మాన్కిరణ్.